Audio Jungle. Audio Jungle.
Traffic చాలా ఇబ్బంది అయిపోతుంది. వీలున్నంత వరకు పార్కింగ్లలో కానీ బళ్ళు పెట్టడంలో కానీ ఏదైనా సరే ఆ మోరీ దాటే వెనకాల ముందుండాలి కానీ మోరీ కింద మటుకు ఎవరుంటే మటుకు దానికి శిక్ష పడతారు. మీరు ఎవరన్నా ఉన్నా కానీ ఒక్కడ మీ వార్డులలో ఉన్న వాళ్ళు ఎవరన్నా అక్కడ రోడ్డు మీద పనులు చేసుకున్న వాళ్ళని గుర్తించి మీరు పూర్తి సహాయ సహకారాలు వాళ్ళకి అందించే విధంగా వాళ్ళని మానిటరీ చేసుకొని, బాబు అట్లా కాదు ఇట్లా కాదు, ఇది మన కోసం పెడుతున్నారు, మన ప్రజల కోసం పెడుతున్నారు, గ్రామస్తుల నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడకుండా, లేకపోతే బజార్లో తిరిగే వాళ్ళకి ఇబ్బంది పడకుండా పార్కింగ్ విషయంలో బళ్ళు విషయంలో మనందరం కలిసిమెలిసి. నాదొకటే కోరిక, మిర్యాలగూడని కొద్దిగా మార్పు ఒక సింగపూర్లో ఎట్లయితే ఉందో సరే మిర్యాలగూడని సింగపూర్ అయితే చేయలేము కానీ సింగపూర్లో ఉన్న భాగాన్ని ఒక ఫైవ్ పర్సెంట్ అన్న మనందరం నేర్చుకుందాం అనే ఉద్దేశంతో నేను హండ్రెడ్ పర్సెంట్ అడగట్లేదు, ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మారుదాం. ఈ రోగాలు రాకుండా అంటువ్యాధులు రాకుండా మనందరం కలిసిమెలిసి పోరాడాలి ప్రతి ఒక్కళ్ళు. ఎందుకనంటే నేను మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి మా ఇన్ఛార్జీలకి కౌన్సిలర్స్ కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే రోజులలో మనందరం చెయ్యి చెయ్యి కలిపే పనిచేసి ప్రజలకి ఎంత దగ్గర అవ్వాలా, ఏ రకంగా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వాళ్ళకి తీసుకెళ్లాలా, లేకపోతే వార్డుల్లో ఇంకేమైనా పనులు ఉన్నాయా అవి చేయించుకునే విధంగా మన మున్సిపాలిటీకి కానీ లేకపోతే పోలీస్ అధికారుల దగ్గర కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కానీ చేయవలసిన బాధ్యత మనందరికి ఉంది. దయచేసి మిర్యాలగూడలో ముఖ్యమైన ఏరియా హాస్పిటల్ ఇది ఒక దేవాలయం కింద లెక్కేసుకోవాలి మనందరం. ఎందుకనంటే మనకి యాక్సిడెంట్ అయినా ఏ రోగం వచ్చినా ప్రభుత్వం ముందు ఫస్ట్ తీసుకొచ్చేది ఫస్ట్ ఎయిడ్ కోసం ఏరియా హాస్పిటల్కి. కానీ దీన్ని శుభ్రంగా ఉంచుకోకుండా దీన్ని అశ్రద్ధ చేసుకుని మనం ప్రైవేట్ హాస్పిటల్స్లో ప్రైవేట్ హాస్పిటల్లో బిల్లులు కడతానికైతే ఎంత ఎంత కడుతున్నారు కానీ దీన్ని ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు.
హలో భయ్యా,
మొన్న మొన్న ఈ మధ్యనే నవీన్ గారు పుట్టినరోజు సందర్భంగా నేను అడిగా, నవీన్ గారు మీరు పుట్టినరోజు చేసుకుంటారు, ఎన్నెన్నో ఖర్చు పెడుతున్నారు, నేను దీనికోసం కొద్దిగా మౌలిక సదుపాయాలలో బెడ్స్ కావచ్చు, ఫ్యాన్స్ కావచ్చు, ఏసీలు కావచ్చు, ఏవైనా సరే నీ పుట్టినరోజు సందర్భంగా ఈ ఏరియా హాస్పిటల్కి ఏమంటే ఏమంటే అన్న నీ ఇష్టం, దీంట్లో ఏం కావాలో చేసుకోపో, నేను ఫ్యాన్స్ కానీ ఏసీలు కానీ బెడ్స్ కానీ నా చేతనైనంత వరకు ఇస్తా అన్నాడు.
బడో కనుకో బడి కొను కుదిరి కొనుక్కోనా బడో కరుస్తాను జర ప్రోగ్రామ్ మ్యాచ్ గవర్నమెంట్ హాస్పిటల్
అట్లా ఎవరు పుట్టినరోజు వచ్చినా ఎక్కడ వచ్చినా సరే ఏ కార్యక్రమం వచ్చినా ఇలాంటి వాటిలలో గవర్నమెంట్ హాస్పిటల్స్ కావచ్చు, బస్ స్టాండింగ్స్ కావచ్చు, మార్కెట్ ఏరియాలలో కావచ్చు, ప్రభుత్వ వైద్యశాల ఉన్న చోట మనం చాలా శుభ్రంగా ఉండాల్సిన బాధ్యత. వాడు వేసిపోయాడే నేను తీస్తే ఏమనుకుంటాడు, నేను తీస్తే నాకు ఏమైనా ఫీలింగ్ ఉంటుంది అన్న మటుకు దయచేసి ఎవరు అనుకోవద్దు. ఎవరు అక్కడ ఏ వస్తువు వేసినా తెలుసో తెలియక వేసినా కానీ మనం దాన్ని తీస్తే మన గౌరవాన్ని మన మిర్యాలగూడని కాపాడుకునే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంఘాలకి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అతిథులకు, పెద్దలకు, అందరికీ పేరు పేరున నిజంగా హ్యాట్సాప్ చెప్తున్నా నేను. ఈరోజు మీలో ఉన్న ఈ ఐక్యత ఎప్పటికి ఉండాలా, మనందరం కలిసి పనిచేయాలా. ముఖ్యంగా అప్పుడు ఎప్పుడైతే అది డిస్పోజల్ డిస్పోజల్ ఎంత ఫాస్ట్ ఉంటే ఎదురు ఎవరు అవుతారు. నా పాలసీ కూడా అదే. నేను పొద్దున్న ఎనిమిదింటికి దిగుతాను. నన్ను కొంతమంది అడిగారు ఈ మధ్య, ఏంది ఎమ్మెల్యే కాంప్లెక్స్ జనాలు లేరు ఏంటంటే మేము అక్కడ ఉంటామని చెప్పిన. వచ్చి రెండు గంటల్లో వాళ్ళందరినీ వెయిట్ చేస్తే మనకు వచ్చేది లేదు. కానీ జనాలకి మెసేజ్ ఏమవుతుంది, ఎమ్మెల్యే గారు పొద్దున్న ఎనిమిదింటి పైన ఉంటాడనే ఉంటుంది. కానీ మనం పదింటికి వస్తే రెడీ వచ్చేసరికి ఈలోపు వచ్చిన జనాలందరూ కొంతమంది ఏ నేను ఇంకా నిద్రపోతుందా, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టించుకోవట్లేదు ఏంది, ఈ రకమైన మెసేజ్లు పోతుంది. అందుకని అధికారులు కూడా, ఆర్టీఓ గారు కానీ, డిఎస్పీ గారు కానీ, ఎంఆర్ గారు, ఎందుకంటే మీకు ముఖ్య పాత్ర ఉంటుంది ఇక్కడ. మీ కింద చేసే సవాల్ చేసి కూడా ఉంటుంది కాబట్టి మీరు తప్పుగా అనుకోవద్దు. నేను ప్రజలు అడుగుతున్నాను అన్నమాట తప్పుగా అనుకోవద్దు. ఒక తమ్ముడిగా, ఒక మీ అందరికీ శిష్యుడిగా, మీరందరూ గురువులే, మీకు శిష్యుడిగా అడుగుతున్నా, మా పనులు వేయొచ్చినా సరే వీలున్నంత ఫాస్ట్గా డిస్పోజల్ చేయండి. ఆఫీసు దగ్గర జనాలు వెయిట్ చేయబాకండి. ఆ ఉన్న కాడి నుంచి బ్రోకర్ వ్యవస్థ, ఇంకో వ్యవస్థలన్నీ తయారవుతూ ఉంటాయి. ఆ వ్యవస్థలన్నింటినీ తీసేయాలనే ఉద్దేశంతోనే నేను మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాను. నేను దయచేసి నేను పొద్దున్న మీకు ఫోన్ చేస్తున్నాను మనకు వేరే రకంగా అనుకోండి. నేను నా మిర్యాలగూడలో భాగంగా ప్రతి ఒక్కరూ కష్టపడాలి, ప్రతి ఒక్కరూ పనిచేయాలని. అలాగే
నడు నడు నడు
నడు నడు నడు
నడు నడు నడు పల్లె పల్లె మూలలకు పాదచారి వైనడు. విడు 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 ఉన్నదంత నాదేనని చింత కొంత విడు.
విడు విడు విడు
నడు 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 పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా.
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు
నడు నడు నడు.
ఆయన మరిపోయి మరిపించాలి మనం, ఆయన మర్చిపోవాలి ప్రజలు. నేను నేను అనేది ఏంటంటే ఇవాళ బస్సు లేదు లేదు
దసరా శివాని స్కూల్ ఇతల నుంచి బైపాస్ దాన్ని ట్యాంకర్ తెచ్చుకునే తెచ్చుకుంటారు.
రాసుకోండి రాసుకోండి కంపెనీ కాదు. ఈ రకంగా నీరు పారాలి. ఈ ఎందుకంటే ఇవాళ ఏంటంటే మొత్తం క్లీన్ చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ ఎక్కడ దగ్గర మీదే
ఆగిపోయింది, చేయమంటే కూడా చేయట్లేదు సార్.
మీ కంప్లైంట్ ఎట్టి పరిస్థితుల్లో అగస్టు పదిహేను కల్లా అన్ని క్లీన్ చేయాలని ఉద్దేశం మీకు.
వా ఎంతవరకు
వాళ్ళు అక్కడ ఏదైనా ఉందా ప్రాబ్లం ఉందా? ఏఎస్ఐ గారు ఇప్పుడు ఆ మేడం వాళ్ళు కంప్లైంట్ అక్కడ ఎక్కడో ప్రాబ్లం
చూడండి సార్, అక్కడ గురువారెడ్డి సార్ వాళ్ళ ఇంటి వరకు క్లీన్ చేస్తారు.
రండి.
బిల్డింగ్ మీరే చూడండి సార్, అక్కడ వరకు చెత్త లేదు, ఇక్కడ వరకు ఎందుకు ఉంది చెత్త చెప్పండి మీరు. ఈ ఈ మొక్కలు ఎందుకు ఉన్నాయి ఇక్కడ? అక్కడ వరకు లేవు, ఇక్కడ ఎందుకు ఉన్నాయి చెప్పండి. బిల్డింగ్ వరకు అంటే వాళ్ళు ఏమన్నా గొప్ప?
సాయంత్రం నేను సాయంత్రం బ్లీచింగ్ పౌడర్ వాళ్ళు మీకు ఆ గోడ కనిపిస్తుంది, లాస్ట్ గేట్ అది ఆడ వరకు అక్కడ ఎవరు వార్డు ఇది? ఎవరు వార్డు?
మూడు వందల యాభై మీటర్లు సార్ ఇది.
మొత్తం అంతే ఉంది. ఆ పైన అక్కడి నుంచి ఈ దాకా నెక్స్ట్ టైం దాంట్లో పెట్టండి, ఇంపార్టెంట్ ఇది. మీరు మటుకు ఐడి ప్లాట్స్ మటుకు కంపల్సరీ తెప్పించండి.
ఆసుపత్రికెళ్ళలేని అవ్వ బాధపడితే
సాయపడే బిఎల్ఆర్ చేయి కలుపుతూ నడు. బిడ్డ పెళ్లి చేయలేక తండ్రి బాధపడుతుంటే మనసు కరిగే బిఎల్ఆర్ బ్రదర్స్ తో నడు.
మనసు కరిగే బిఎల్ఆర్ బ్రదర్స్ తో నడు.
ఎక్కడ కన్నీరున్నా ఓదార్పై నడు. బిఎల్ఆర్ బ్రదర్స్ తో కర్రం కలిపి కథం తొక్కి మీతో మేమని నడు.
మీతో మేమని
అరరర నడు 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 నడు.
నడు నడు నడు
పల్లె పల్లె మూలలకు పాదచారివైనడు. విడు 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 విడు.
విడు విడు విడు
ఉన్నదంత నాదేనని చింత కొంత విడు. నడు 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 పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా.
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు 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 నడు.
నడు నడు నడు.
Audio Jungle. Audio Jungle.